చంద్రబాబు కరువు కవల పిల్లలు అని చెప్పే జగన్ మోహన్ రెడ్డి ఇప్పుడేమంటారు అని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని గంగమ్మ తల్లి జాతర సందర్భంగా ఆ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గంగమ్మ తల్లి చలువ వలన ఈ రోజు రాష్ట్రంలోని జలాశయాలు నిండు కుండల మాదిరిగా ఉన్నాయని అన్నారు. అవి చూసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుండెల నిండా బాధగా ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కరోనా విలయతాండవం చేసిందన్నారు. అటువంటి విపత్తు చంద్రబాబు హయాంలో ఎప్పుడూ రాదని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. చంద్రబాబు కూడా నదుల అనుసంధానం ఆవశ్యకతను ప్రధాని నరేంద్ర మోడీ సమావేశంలో వెల్లడించినట్లు ఆయన తెలిపారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సర్వేపల్లిలో కాకాని గతంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఆత్మహత్యల్లో దేశంలోని రాష్ట్రం మొదటి స్థానంలో నిలిచిందన్నారు. చంద్రబాబు పాలనలో రైతులు సుభిక్షంగా ఉండాలని జలాశయాలు నిండుకుండలా ఉన్నాయని అన్నారు. గతంలో జలాశయంలో నీళ్లు ఉండి కూడా అప్పటి మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆయన సొంత మండలం పొదలకూరులో పన్నెండు వేల ఎకరాలు బీడు పెట్టించారంటే అది ఆయన గొప్పతనమని ఎద్దేవా చేశారు. కాకాని ఏసీ గదుల్లో కూర్చొని తను బాగుంటే చాలు, రైతులు ఎటుపోయినా నాకేంటి అనే దుర్మార్గపు ఆలోచన చేశారని అన్నారు.
రాజగోపాలరెడ్డి అస్య ధర్మపత్న్యస్య శృతీనామధేయస్య శ్రీకారాసన దర్భితాదర్శకాం సౌభక్రీం కళాభిప్రతీం ఆచమన్యం సమర్పయామి సమర్పయామి.
గంగమ్మ జాతర సందర్భంగా తల్లిని దర్శించుకున్నాం. గంగమ్మ అంటే వర్షాలు, ఆ తల్లి కరుణిస్తే వర్షాలు వస్తాయంట. ఈరోజు వర్షాలు వస్తుండయి, నదులు నిండిపోతుండయి, పొల్లిపోతుండయి. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నుంచి మొత్తం అన్ని రిజర్వాయర్లు ఫుల్ అయిపోయి నిండా అయిపోయినాయి. రిజర్వాయర్లు నిండా నీళ్లు. పాపం ఆయన జగనన్న గుండెల నిండా బాధ. ఎందుకంటే బాబు కరువు కవల పిల్లలు అని చెప్తున్నాడు.
ఇప్పుడు ఆయన కోరిక తీర్లా, కరోనా రమ్మంటే రాలే, ఆయన టైంలోనే వచ్చింది కరోనా. బాబు గారి టైంలో రాలే, అప్పుడు రాలే, ఇప్పుడు రాదు. సో సోమశిల కూడా రోజుకు టీఎంసీ వచ్చి నిండిపోతూ ఉంది. నిన్న నేను పాలిట్ బ్యూరోలో మెన్షన్ చేశా, సార్ రెండు లక్షలు లక్ష యాభై వేలు సముద్రంలో పోతుంది, కానీ మాకు పోతిరెడ్డిపాళెం హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు సోమశిలకి రావటం ఏడు వేలు ఎనిమిది వేలు వస్తున్నాయి అని చెప్పా. ఈరోజు పదకొండు వేలకి రీచ్ అయింది. నేనేమంటానంటే, అందుకే మా ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పాడు, నదుల అనుసంధానం దాని గురించే నేను ఆలోచించేది. గోదావరి పొల్లి సముద్రానికి పోతుండాయి, కృష్ణానది నీళ్లు సముద్రానికి పోతుండాయి, రోజుకి ఇరవై ముప్పై టీఎంసీలు పోతుండాయి. కానీ అక్కడ రాయలసీమ కొన్ని రాష్ట్రాల్లో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. ఢిల్లీలో నేను ప్రధానమంత్రి సమక్షంలో నీతి ఆయోగ్లో చెప్పాను, నదుల అనుసంధానం అత్యంత ప్రాధాన్యమైన అంశమని. ఆయన కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయినాడు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం సంతోషం. ఏదేమైనా ఈ పొదలకూరు ఆయన అడుగుపెట్టి, ఆయన జగనన్న అడుగుపెట్టి రాష్ట్రంలో ఆత్మహత్యల్లో టాప్కు తీసుకుపోయారు. దేశంలో రాష్ట్రాన్ని ఆత్మహత్యల్లో టాప్కు తీసుకుపోయారు. ఇప్పుడు నిండా నిండు కుండల్లాగా రిజర్వాయర్లు, మంచి జరగాల ఆ రైతులకి, ఆ గంగమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నీళ్లు ఉండి పంటకి నీళ్ళు లేని పొదలకూరు మండలంలో వేల ఎకరాలు బీడి పన్నెండు వేల ఎకరాలు బీడి పెట్టించాడు. పన్నెండు వేల ఎకరాలు. అది ఆయన గొప్పతనం. ఆయన ఏసీ రూమ్లో కూర్చొని మూడు పుట్ల బాగా ఉంటే చాలు ఆయనకి. రైతుల గురించి ఏ రోజు ఆలోచించలే. నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తా. హార్టికల్చరు, ఆయన అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నాడు, నేను మినిస్టర్ ఉన్నా. ఆయన టైంలో ఏం జరిగింది, మా టైంలో ఏం జరిగింది కూడా చెప్తా ఇప్పుడు.